లిక్కర్ స్కామ్లో అప్రూవర్గా మారబోతున్నారా ముగ్గురు వ్యక్తులు, లేదంటే ఆల్రెడీ ఇప్పటికే మారిపోయారా, లేదు వాళ్ళని మార్చి అప్రూవర్స్గా మార్చి ఈ కేసులో కీలకం చేయబోతుందా ప్రభుత్వం? ఇదే ఇప్పుడు జరుగుతున్న చర్చ. వాళ్ళు ఎవరు అంటే A2, A3 అలాగే A5గా ఉన్న వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, విజయసాయిరెడ్డి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు పేర్లే ఇప్పుడు కీలకంగా వినిపిస్తున్నాయి, ఒక చర్చకు వస్తున్నాయి. ఎందుకంటే మొత్తం ఈ కేసులో దాదాపు 12 మందిని అరెస్ట్ చేశారు. 13వ వ్యక్తిని ఎవరిని అరెస్ట్ చేస్తారా అంటే ఆ 13వ వ్యక్తుల్లో వీళ్ళ ముగ్గురిని అయితే అరెస్ట్ చేసే ఛాన్స్ లేదు అనేది ఒక వెర్షన్. అలాగే ఇప్పటికే నారాయణ స్వామిని, మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామిని విచారించారు. ఆయన నాకు సంబంధం లేదన్నారు. ఆయన్ని అరెస్ట్ చేస్తారా లేదంటే నేరుగా అంతిమ లబ్ధిదారుడుగా భావిస్తున్న సిట్టు ఆల్రెడీ ఛార్జ్షీట్లో పలుమార్లు Jagan పేరు ప్రస్తావించింది అని చెబుతున్న నేపథ్యంలో నేరుగా ఆయన్ని అరెస్ట్ చేస్తారా అనేది ఇక్కడ కీలకం. అయితే ఈ ముగ్గురు రేపొద్దున్న అప్రూవర్స్గా మారితే ఇదే కీలకం కాబోతోందా? అందుకే ఇప్పటి వరకు వీళ్ళని సిట్టు విచారిస్తుంది, కానీ విచారణకి పిలుస్తుంది, వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. అయితే వాళ్ళని అదుపులోకి తీసుకోవట్లేదు, అరెస్ట్ చేయట్లేదు. ఇప్పుడు అలాగని మిథున్ రెడ్డి కూడా ఆయన విచారణకు సహకరిస్తాననే అన్నారు. కానీ అదుపులోకి తీసుకొని, రిమాండ్లోకి తీసుకొని, కస్టడీలోకి తీసుకున్న తర్వాత కస్టడీలో తీసుకున్న తర్వాత విచారించాలి అని చెప్పి అధికారులు చెప్పడంతో కోర్టు అనుమతి ఇచ్చింది. అయితే ఈ ముగ్గురు విషయంలో అయితే సిట్ అలా అడగట్లేదు, అలా కోరలేదు కూడా. సో వాళ్ళు సహకరిస్తున్నారు, బేసిక్గా ప్రాబ్లం ఏం లేదని సిట్ అనుకుంది. అది సిట్ ఇష్టం. వాళ్ళని తీసుకొని విచారణ చేయండి, అరెస్ట్ చేయండి అని ఎవరో చెప్పడానికి సరిపోరు. అది సిట్ ఇష్టం, కోర్టులు ఇష్టం, వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే ఇక్కడ వ్యూహం ఏంటి, రాజకీయ ఎత్తుగడ ఏంటి ఈ కేసులో అనుకున్నప్పుడు, ఈ ముగ్గురు రేపొద్దున్న అప్రూవర్స్గా మారితే Jagan ని అరెస్ట్ చేయడానికి బలంగా ఉంటుంది అని భావిస్తుందా? ఇప్పటికే వాసుదేవరెడ్డి ఏదో ఆయన సరెండర్ అయిపోయారు, అప్రూవర్గా మారారు నాకు ప్రచారం. విజయసాయిరెడ్డి గారి విషయంలో నేరుగా జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు, ఆయన Chandrababu కి సరెండర్ అయిపోయారు అనేది. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు, రాజకీయ ఆరోపణగా చూడాలా ఏంటనేది. ఈ ముగ్గురు గనక ఒకవేళ అప్రూవర్స్గా మారితే రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో అరెస్ట్ చేయడానికి బలమైన సాక్ష్యాలుగా ఉంటారా, ఏం జరగబోతుందనేది చూడాలి.